చెప్తున్నాను, ఏదైనా కానీ మీకు అప్డేట్ డేట్ కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడమని చెప్పేదే అందుకు. ఎందుకంటే ఎట్టే ఎప్పుడు ప్రస్తుతం అయితే లేటెస్ట్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. త్వరలోనే ఆసరా పెన్షన్ల పైన గట్టి నిర్ణయం తీసుకున్నారు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. ప్రస్తుతం ఇప్పుడు త్వరలోనే అన్ని జిల్లాలలో సోషల్ ఆడిట్కు రేవంత్ సర్కారు నిర్ణయం తీసుకున్నట్టుగా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ధనవంతులకు సైతం చేరిపోతున్న ఆసరా పెన్షన్లు, అర్థమైందా మీకు? ధనవంతులకు సైతం చేరిపోతున్న ఆసరా పెన్షన్లు, సోషల్ ఆడిట్లో నిగ్గు తేల్చిన నిజాలు. ఆల్రెడీ కొన్ని చోట్ల ఈ సర్వే అనేది కూడా చేపట్టడం అంటూ జరిగింది. అందులో అందరు గట్టిగా వినండి, సోషల్ ఆడిట్లో నిగ్గు తేలిన నిజాలంటే ఆల్రెడీ ఇలాంటి బోగస్ పెన్షన్లు తెలంగాణ రాష్ట్రంలో పొందుతున్నట్టుగా వాళ్ళకి అర్థమైపోయింది. అలాంటి మొత్తం పెన్షన్లను అయితే రాబోయే రోజులల్లా కట్ చేస్తారు, నిర్దాక్షిణ్యంగా కట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి అనర్హుల జాబితా కూడా నాలుగు జిల్లాలలో పైలట్ ప్రాజెక్టుగా ఆపు ఆపు అటువంటి ముందు ప్రభుత్వం దృష్టికి కూడా అనర్హుల జాబితానైతే చేరిపోయింది. నాలుగు జిల్లాలలో సోషల్ ఆడిట్ అనేది చేపట్టడం అంటూ జరిగింది. ఆ చేపట్టిన చోట కూడా ఆ ఫై మన వాళ్ళ ఎవరైతే ఉన్నారో బోగస్ పెన్షన్ల ఏరువేత ప్రక్రియ షురు అయింది. అందులో వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది. ఇంకోటి చెప్తా వినండి, చనిపోయిన వారిపైన కూడా పెన్షన్లు కాజేస్తున్న అక్రమార్కులు, చనిపోయిన వారి పేరు మీద కూడా అక్రమంగా పెన్షన్ పొందుతున్నట్టుగా కూడా వాళ్ళ దృష్టికి అయితే రావడం అంటూ జరిగింది. నేను చెప్తానండి, ఎన్ని ఎన్ని పెన్షన్లు తీసేయనున్నారో చెప్తా వినండి. దాదాపు ఇరవై వేల ఇరవై వేల శాంపిల్స్లలో రెండు వేల మంది నకిలీ పెన్షన్దారుల ఉన్నట్టుగా గవర్నమెంట్ అయితే గుర్తించడం అంటూ జరిగింది. అంటే ఇరవై వేల పెన్షన్లలో రెండు వేల పెన్షన్లు నకిలీ పెన్షన్లుగా అందుతున్నట్టుగా ప్రభుత్వం దృష్టికి రావడం అంటూ జరిగింది. ప్రభుత్వం గుర్తించింది. ఆ పెన్షన్లను త్వరలోనే తీసివేయడానికి గవర్నమెంట్ సిద్ధపడ్డది. పైలట్ ప్రాజెక్టున నాలుగు జిల్లాలలో సోషల్ ఆడిట్ అయితే జరిగింది. అలాగే మిగతా జిల్లాలలో కూడా తొందరలోనే ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ సోషల్ ఆడిట్ పేరిట చాలా పెన్షన్లు అయితే తెలంగాణ రాష్ట్ర సర్కారు తొలగించనున్నది. వాస్తవంగా నేను గతంలో కూడా చెప్పాను, అది ఖచ్చితంగా జరిగితేనే. కానీ ఇక్కడ అర్హులైన వారికి ఎవరికి కూడా పెన్షన్ అనేది పోకుండా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అది మన మీదనే ఉన్నదని కూడా మీరు గుర్తుంచుకోండి. ఖచ్చితంగా నకిలీలు ఎవరైనా ఉన్నా వాళ్ళ పెన్షన్లను ఖచ్చితంగా తీసేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ పెన్షన్లను తొలగిస్తేనే అక్రమంగా ఎవరికైనా పెన్షన్లు అందుతుంటే వాళ్ళు వాళ్ళ పెన్షన్ పోతేనే అర్హులకు పెన్షన్ వస్తుందనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మీ ఆటోలు పాడుగాను కదా. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం చేరవేయండి. ఎవరికి వారు ఊకోకుండా ఈ విషయాన్ని అందరికీ చేరవేయండి. ఎవరైనా నీలాంటి వారు నాలాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఈ విషయం అయితే తొందరగా తెలుస్తుంది. వాళ్ళు కూడా అప్రమత్తతో ఉంటారు. ఎందుకంటే అక్కడ ఏదైనా అడ్డంకి వచ్చిందనుకో తర్వాత బాధపడవలసి వస్తుంది. అందుకోసమే అర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళ పెన్షన్ పోకుండా ఉండడానికే నేను గతంలో వీడియోలు కూడా చేశాను. అన్ని పత్రాలు దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేశాను. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చేయమన్నది చూడమనేది అందుకే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. ఓకే, కింద హైప్ ఉంటుంది, హైప్ బటన్ కూడా ఇవ్వండి. చాలా మందికి విస్తారంగా వీడియో చేరాలి. ఇది అందరికి కూడా ఇది అంతేనే వాళ్ళు కూడా తెలుసుకున్న వారు అవుతారు. ఓకే, thank you అండి.